మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడం, జూన్లో Rahul Gandhi ప్రధాని కావడం ఖాయమని రాష్ట్ర నీటిపారుదల, పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మంగళవారం సూర్యాపేట జిల్లా నడిగూడెం మండల కేంద్రంలో మునగాల, నడిగూడెం, మోతే మండలాల స్థాయి కార్యకర్తల సమావేశంలో మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉన్నందువల్ల సంక్షేమ పథకాలు నిలిచిపోయాయని, ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామన్నారు. పేద ప్రజలకు అందాల్సిన పిడిఎఫ్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులను వెంటనే పూర్తి చేస్తామని తెలిపారు. నల్లగొండ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి విజయానికి పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పని చేయాలని, ఈ నెల పద్దెనిమిదో తేదీన జరిగే ఎంపీ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఈ మూడు మండలాల నుండి కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి, స్థానిక ప్రజా ప్రతినిధులు, మూడు మండలాల పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.